చెరువు హద్దులు నాటాలి. చనిగకుంట మత్తడిని సమాన హైట్ పెంచాలి. చెరువుకు హద్దులు నాటాలి. ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెరువుని కబ్జా చేసి అందులో మట్టిని పోసారో వాటిని వెంటనే తొలగించి చనిగకుంట చెరువును ఇరిగేషన్ అధికారులు కాపాడాలని టీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్ రేవల్లే మహేష్ అన్నారు. ఏదో తూతూ మంత్రంగా మత్తడిని కట్టి వదిలేస్తామంటే టీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని ఆయన చర్చించారు. స్థానిక మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు కబ్జాకు గురైనటువంటి చెరువును కాపాడితేనే రైతులందరికీ నీరు అందుతుందని, మత్స్యకారులకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆయన అన్నారు. అదేవిధంగా మొదటి లెవెల్ కూడా సమానంగా ఉండాలని, లేని ఎడల టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులతో ధర్నా కార్యక్రమం చేపట్టి ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసు ముట్టడిస్తామని స్థానిక మంత్రి గారు రియల్ ఎస్టేట్ రైతుల వైపు తేల్చుకోవాలని, నాణ్యమైన సిమెంట్ కాంక్రీట్ వాడాలని ఆయన అన్నారు. రైతుల వైపు తేల్చుకోవాలని, నాణ్యమైన సిమెంట్ కాంక్రీట్ వాడాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ దోమకొండ అనిల్, మహిళా నాయకురాలు భోగా భారతి, తిరుపతి సురేష్, వడ్లకొండ రవి, ప్రశాంత్ రెడ్డి, జనగామ రాజశేఖర్, సాదుల బన్నీ తదితరులు పాల్గొన్నారు.
మంత్రి గారు కాపాడి మరి అమాయకులను జైలుకు పంపించిన ఘనత వారికే దక్కింది. మరి అదేవిధంగా ఇక్కడ 4,4,10,000తోటి ఈ యొక్క పనులు శాంక్షన్ అయితే ఈ యొక్క పనులు నాసిరకంగా మరి రైతులకు మరి ఈ యొక్క వర్షాకాలం దృష్ట్యా వారి పంటలు వేసుకునే సమయం లోపల నీళ్లు ఆగకుండా మరి పట్టున్న ఎమ్మెల్యే గారు అయితే ఎప్పుడో చేయించాలా. ఇప్పుడు మరి వర్షాకాలం దృష్ట్యా మరి ఇటు మత్స్యకారులకు ఇటు రైతులకు మరి ఈ యొక్క కుంటను నమ్ముకొని ఉన్న రైతులకు అన్యాక్రాంతం అవుతున్న దృష్ట్యా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యం లోపల చెనువకుంట మత్తడిలో మరి బీఆర్ఎస్ పార్టీ బృందం సందర్శించి ఈ యొక్క నాసిరకంగా పనులను మరి ఎట్లా చేస్తున్నారని ఏఈ గారిని మరి వారిని ప్రశ్నించడం జరిగినది. వారికి 4,10,00,000 మరి శాంక్షన్ అయితే 4,10,000 శాంక్షన్ అయితే మరి 3,70,000 రూపాయలు మరి ఈ యొక్క పనులు అవుతున్నాయని చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఇక్కడ హైట్ అనేది కొంచెం తక్కువ రావడం వలన మరి రైతులకు ఇబ్బంది పడుతున్నాయి. రైతులు వచ్చి మాకు చెప్పడం వల్ల ఈరోజు ఈ యొక్క చెనగకుంట కాడికి వచ్చి మరి ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కావున స్థానిక మంత్రి గారు దయచేసి మీరు స్పందించాలి. ఇక్కడ మీరు ఏదైతే ఇంకా వ్యక్తులు ఉన్నారో ఇంకా ఛార్జ్ షీట్ పడలేదు మీకు. ఆ యొక్క వ్యక్తులు మీరు మినిస్టర్ అయిన వెంటనే మీ ఇంటికి వచ్చి బొకేలు ఇస్తే సంతోషమే, మీ యొక్క మీటింగులకు వారు వచ్చి వారి వెనుకుండి ఉండు సంతోషమే. బట్ కాకపోతే ఏంటి అంటే ఇంకా నిందితులను మీరు పంపించకపోవడం, మరి ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులను మాత్రమే మీరు ఆ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ వ్యక్తులను మాత్రం మీరు జైలుకు పంపించడం నియంగా విడ్డూరం. మీ చేతిలో ఇప్పుడు అధికారం ఉన్నది. మీరు ప్రజా నాయకులు అయితే మిగిలిన వ్యక్తులను కూడా జైలుకు పంపించాలా? ఏదైతే ఇక్కడ ఇరిగేషన్ శాఖ నుంచి మరి 3 లక్షల 4,10,000 రూపాయలు శాంక్షన్ అయినాయో నాసి రకంగా కట్టకుండా సిమెంట్ కాంక్రీట్ వేసి మరి కట్టాలా? మరి ఏదైతే మరి ఎత్తు డౌన్ అయిందని చెప్పడం జరిగింది. వాస్తవంగా చూస్తే డౌన్గానే కనిపిస్తూ ఉన్నది. కావున ఈ యొక్క ఎత్తును చూసి మరి మీరు రైతుల పక్షాన ఉంటారో, మీరు ప్రజల పక్షాన ఉంటారో, మరి మత్తడి పేల్చిన వారి పక్షాన ఉంటారో మీరు నిర్ణయించుకోవాలని మంత్రి వివేక్ గారికి హెచ్చరిస్తా ఉన్నాం.